Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మనకి సాధారణంగా వచ్చే కొన్ని అనుమానాలు, ముఖ్యంగా దైవనామ జపం మీద మనకొచ్చే కొన్ని అనుమానాల గురించి చూద్దాము. అనేకమైన భగవంతుని ఆరాధనా పద్ధతుల్లో ఇష్టదైవనామ స్మరణ, నామ జపం అత్యంత సులభం, అత్యంత శక్తివంతమైన పద్ధతులు అంటారు సాధనా పద్ధతుల్లో. ఏది చేసినా చేయకపోయినా నిరంతరం దైవనామాన్ని స్మరించటం, అవకాశం ఉన్నప్పుడు జపం చేయటం ఉత్తమం అంటారు. అయితే ఈ విషయంలో కొన్ని అనుమానాలు ఉంటాయి, అవేంటో చూద్దాం. భగవంతుని నామజపం ఆయన పైన లేదా ఆ జపం మీద నమ్మకం లేకుండా చేస్తే ఏమవుతుంది? నమ్మినా నమ్మకపోయినా ఆ నామంలోని శక్తి అది చేసే మంచిని చేస్తూనే ఉంటుంది. కానీ నమ్మకం లేని వారు ఆ ఫలితాలని అందిపుచ్చుకోలేరు. సాధకుల నమ్మకం నామజపంలోని శక్తిని ఏమాత్రం ప్రభావితం చేయలేదు. నమ్మకం లేనప్పుడు అనుమానించటానికి, మన అనుమానాన్ని దృఢపరచటానికి మన శక్తిని వృధా చేస్తాము. శ్రద్ధ, నమ్మకం ఉన్నప్పుడు భగవన్నామంలో ఉండే అనంత శక్తి మనకు అందుబాటులోకి వస్తుంది. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, విశ్వశక్తికి మేధస్సు కూడా ఉంటుందని, ఆ మేధస్సు కూడా మనకి అందుబాటులోకి వస్తుంది అని. సరే, దైవనామ జపం ఇష్టం లేకుండా ఏదో యాంత్రికంగా ఏకాగ్రత లేకుండా చేస్తే ఏమవుతుంది? యాంత్రికంగా యథాలాపంగా ఏకాగ్రత లేకుండా ఎలా చేసినా నామజపం ఆ సాధకులకి ఫలితాలను ఇస్తుంది అంటారు. యథాలాపంగా లడ్డూ తింటే నోరు తీగ అవుతుంది కదండి, ఇది కూడా అంతే. నిరంతర జపం మనసులోనే జరుగుతూ ఉంటుందనుకోండి, అది మంచిదేనా? అలా జరిగే స్థితికి చేరుకున్న ఆధ్యాత్మిక అదృష్టవంతులకు పాదాభివందనాలు చెప్పాలి. నారద మహర్షుల నిరంతరం దైవనామాన్ని జపించటం ఐశ్వర్యం. కొంతకాలానికి అటువంటి వారిలో ఒక రకమైన తేజస్సు వస్తుంది, ఒక విధమైన ఆకర్షణ శక్తిని పొందుతారు. అటువంటి వారిలో ఆనందం ఉంటుంది. వారికి తమ శరీరం తేలిక అయిన అనుభూతి కలుగుతుంది. వారికి భగవంతుని దర్శనం కలుగుతుంది అంటారు గురువులు. నామజపం నిరంతరం మనలో ఒక భాగంలా జరుగుతూనే ఉండే స్థితికి చేరగలిగితే ఆధ్యాత్మికంగా ఐశ్వర్యవంతులు, అదృష్టవంతులు. సరే, దైవనామ జపం పైన అభిరుచి ఎప్పుడు కలుగుతుంది? చెయ్యాలనే కోరిక ఎప్పుడు కలుగుతుంది? పూర్వజన్మలో జపం చేసిన పుణ్యంతో ఈ జన్మలో అటువైపు ఆకర్షులవుతారు. అలా జపం అనే సాధనలోకి వస్తారు. ఒక్కొక్కసారి మహాత్ముల దర్శనంతో లేదా పుణ్యతీర్థాలు, దేవాలయ దర్శనంతో కొన్ని సంస్కారాలు భస్మం అవుతాయి. అప్పుడు వారిలో భగవంతుని నామజపం చేయాలనే ఆకాంక్ష కలుగుతుంది. అందుకే సత్సంగానికి అంత ప్రాముఖ్యాన్ని ఇచ్చారు మన ఋషులు. మనకు తెలియకుండా ఎందరో మహాత్ములు మన చుట్టూ ఉంటారు. మన పూర్వజన్మల పుణ్యం పరిపక్వానికి వచ్చినప్పుడు వారిని కలవటం లేదా వారిని గుర్తించటం జరుగుతుంది అంటారు పెద్దవారు. అటువంటప్పుడు మనలో కొన్ని కర్మలు భస్మం అయిపోయి, కొన్ని సంస్కారాలు భస్మం అయిపోయి సాధన వైపుకి మళ్ళుతాము.
నేను ఎప్పటి నుంచో నిత్యం జప పారాయణాలు చేస్తున్నాను, ఈ పుణ్య ఫలితం ఏమవుతుంది? ఇదే ప్రశ్న అర్జునుడు అడిగినప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక మాట చెప్తారు. ఈ జన్మలో చేసిన సాధన పుణ్యం వలన మరు జన్మలో సాధనకి అనుకూలంగా ఉండే విధంగా సంపదలు సమృద్ధిగా ఉన్న ఇంటిలో జన్మ తీసుకుంటారు. అప్పుడు సాధనని పూర్తి చేయగలుగుతారు అని చెప్తారు పరమాత్మ. ఒక విషయం గుర్తుంచుకోవాలి, మనం సంపాదించిన ఐశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, బంధువులు, ఆత్మీయులు ఏవి మనతో రావు. కేవలం మనం చేసుకున్న పుణ్యం మాత్రమే మనతో వస్తుంది. అదే మన తర్వాత జన్మని, అప్పటి జీవితాన్ని నిర్ణయిస్తుంది. అందుకే ఎటువంటి అనుమానాలు లేకుండా జపం, పారాయణం, సత్సంగం, దేవాలయ దర్శనం వంటి అలవాట్లని మానవద్దు అంటారు పెద్దవారు.